ఇక గోషామహల్ mla raja singh ఇంటి దగ్గర ఆగంతకులు రెక్కీ నిర్వహించారు. రెక్కీని గమనించిన స్థానికులు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. షేక్ ఇస్మాయిల్, మహమ్మద్ కాజాలుగా ఆగంతకులను గుర్తించారు పోలీసులు. ఇద్దరు ఫోన్లను, వాళ్ళ దగ్గరున్న raja singh ఫోటో, గన్ బుల్లెట్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు రెక్కీ నిర్వహించారు అన్న కోణంలో మంగళహాట్ పోలీసులు విచారిస్తున్నారు.
ట్వంటీ సెవెన్ నైట్ దాదాపు ఒకటిన్నర రెండు అవుతుంది. నా ఇంటి దగ్గర నలుగురు తిరిగి నా ఇంటి ఫొటోస్ కానీ నా ఇంటి వీడియోస్ కానీ తీస్తే లోకలు కొంతమంది వాళ్ళకి పట్టుకున్నారు. పట్టుకుంటే ఇద్దరైతే అక్కడి నుంచి ఎస్కేప్ అయినారు. ఇద్దరిని పట్టుకొని వాళ్ళు ఫోన్ చెక్ చేస్తే నా ఫోటోలు, అదేవిధంగా నా ఇంటి హౌస్ ఫోటోలు ముంబైలో ఏదో ఒక వ్యక్తికి వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. ఇమ్మీడియట్గా లోకల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే local police station Mangalhat police స్టేషన్కి ఫోన్ చేసి అక్కడ నుంచి వచ్చిన పోలీసు వాళ్ళకి ఆ ఇద్దరికి హ్యాండ్ ఓవర్ చేసినారు. నాకు ఇవాళ టీవీ నైన్లో ఇంకా వేరే వేరే ఛానల్లో స్కోలింగ్ వచ్చిన తర్వాత, న్యూస్ వచ్చిన తర్వాత నేను ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేసిన. అసలు ఈ మ్యాటర్ ఏంది, ఎవరు ఉన్నారంటే, లేదు దీనికి ఎంక్వైరీ జరుగుతుంది, అంత తొందరగానే మేము విషయం ఏంది మీకు చెప్తామని అంతే మాట మనకు ఇన్స్పెక్టర్ గారు అన్నారు. అసలు ఎవరు ఏంది ఇప్పటివరకు అయితే వాళ్ళ పేరైతే చెప్పలేదు. కానీ టీవీలో నేను మీడియాలో చూసిన ఒకడు షేక్ ఇస్మాయిల్ థర్టీ ఇయర్స్, అదేవిధంగా మొహమ్మద్ ఖాజా ట్వంటీ ఫోర్ ఇయర్స్. ఆ రెండు పేర్లు అయితే నాకు ఇప్పుడే నేను స్కూలింగ్లో అదేవిధంగా న్యూస్లో అయితే చూసిన. గతంలో కూడా టూ థౌజండ్ టెన్లో కూడా ఇదే విధంగా నా హౌస్ని ఈ ఐఎస్ఐఓలో రిక్కీ చేసినారు. దాని తర్వాత కర్ణాటక పోలీసు వాళ్ళు వాళ్ళకి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు పేపర్ స్టేట్మెంట్, టీవీ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాతనే నాకు తెలిసింది ఇట్లా అప్పుడే నాకు థ్రెట్ చేసినారని. దాని తర్వాత టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో కూడా భాగ్యలక్ష్మి టెంపుల్ ఇంకా నా హౌస్ని కూడా వాళ్ళు రిక్కీ చేసినారు. అప్పుడు కూడా కొంతమంది ఐఎస్ఐ వాళ్ళు అరెస్ట్ అయినారు. అప్పుడు కూడా నాకు పోలీసు వాళ్ళు అప్డేట్ చేసినారు. ఇట్లా కొంతమంది మీ హౌస్ని మీకు టార్గెట్ చేసినారు, మీ సహా భాగ్యలక్ష్మి టెంపుల్ కూడా వాళ్ళు టార్గెట్ చేసినారని అప్పుడు కూడా చెప్పినారు. ఇప్పుడు కూడా ఇద్దరు అరెస్ట్ అయినారు. అంటే వీళ్ళు ఐఎస్ఐ లింకా లేక లోకలా లోకలోలా ఇప్పుడైతే నేను చెప్పలేను ఎవరైంది. ఎందుకంటే పోలీసులే ఇది హై లెవెల్గా ఎంక్వైరీ జరుగుతుందని నాకు అప్డేట్ వచ్చింది. ఇంకా పోలీసులే చెప్పాలి అసలు లోకలోలా లేక వీళ్ళు ఇంకా ఇంకా ఏదైనా వేరే ఏదైనా ఆర్గనైజేషన్ వాళ్ళు ఉన్నారా, ఇంకా చూడాలి ఇంకా ముందు ఏమవుతుంది.